నా పేరు భువనగిరి సదానందము, ఉనికిచర్ల గ్రామము, దర్మసాగర్ మండలము. ఇరవై ఏళ్ళ నుంచి నాటు వేస్తున్నా కానీ పిలకలు రావడం లేదు. వరి చావడం వలన ఈ గ్రోమోర్ రైతులు గ్రోమోర్ సెంటర్కు పోయి అడుగు దర్మసాగర్ గ్రోమోర్ రైతు సెంటర్కు పోయి అడుగుతూ ఉంటే F twenty అనే బస్తాలు తీసుకుపోయి వాడు, దీనికి ఇరవై ఇరవై రకాల క్రిమి సంహారక వస్తువులు ఉంటాయి కాబట్టి దీన్ని వాడినాక నీ వరి పొలం ఏ ఉందో చూసుకోవాలన్నారు కాబట్టి తీసుకొచ్చి వాడినా దీని వలన నాకు మంచి లాభం అనేది అవుపడ్డది. దీనికి రోగం అనేది లేకుండా పోయింది. ఇరవై పోషకాల ఎరువులు ఉంటాయి కాబట్టి దీని వలన రైతులు ఇరవై పిలకల దాకా వచ్చినాయి. దీని వలన మంచిగా అనిపించింది కాబట్టి దీని వాడ వలన నాకు లాభదాయకం జరిగింది కాబట్టి దాన్ని రైతులందరూ వేసుకోవచ్చు, ఎవరు వేసుకున్నా పర్వాలేదు.
ఇప్పుడు రైతులందరూ వేసుకోవచ్చు కదా ఇది.
దీనికి
ఇప్పుడు మీ పొలం ఎవరన్నా రైతులు వచ్చి ఏం వాడిల్లు అని అడుగుతున్నారా నేను?
అడుగుతున్నారు, అడుగుతారంటే ఈ F twenty అనేది వాడిలా అనేది కాబట్టి మిగతా రైతులకు కూడా చెప్పడం జరుగుతున్నది. దీని వలన లాభదాయకం జరిగింది. ధన్యవాదాలు.